ఓం నమః శివాయ. ఈ అనంత విశ్వంలో గ్రహగతులను శాసించేవాడు, కాలానికి అతీతుడైన ఆ మహాదేవుడు కొలువుదీరిన పరమ పవిత్ర పుణ్యక్షేత్రం శ్రీకాళహస్తి. పంచభూతలింగాలలో వాయులింగంగా వెలసిన ఈ క్షేత్రం కేవలం భక్తికి నిలయం మాత్రమే కాదు, మానవ జీవితాన్ని పీడించే గ్రహదోషాల నుండి విముక్తిని ప్రసాదించే మహా అద్భుతం. స్వర్ణముఖీ నదీ తీరాన వెలసిన ఈ క్షేత్రం కేవలం ఒక దేవాలయం కాదు, అదొక మోక్షద్వారం. దక్షిణ కాశీగా పిలువబడే ఈ ఆలయంలోని దీపం గాలి లేకపోయినా ఎప్పుడూ కదులుతూ ఉంటుంది. అదే పరమశివుడు అక్కడ వాయురూపంలో ఉన్నాడనడానికి నిదర్శనం. ఒక చిన్న సాలెపురుగు శివలింగంపై ఎండా వానా పడకుండా తన దారంతో ఒక అందమైన పందిరిని అల్లింది. భగవంతుడికి తన శక్తి మేరకు రక్షణ కల్పించాలనుకుంది. ఆ చిన్నజీవి సంకల్పానికి శివుడు ముగ్ధుడయ్యాడు. దీని ద్వారా మనం నేర్చుకోవాల్సింది, భక్తికి రూపం ముఖ్యం కాదు, మనసులో ఉన్న తపన ముఖ్యం. ఒక పాము ప్రతిరోజూ పాతాళం నుండి విలువైన మణిమాణిక్యాలను తీసుకొచ్చి శివలింగంపై ఉంచి పూజించేది. తన దగ్గర ఉన్న అత్యంత విలువైన వస్తువును భగవంతుడికి అర్పించడమే నిజమైన సమర్పణ అని ఆ సర్పం నిరూపించింది. ఒక ఏనుగు ప్రతిరోజూ నది నుండి తన తుండంతో నీటిని తెచ్చి శివలింగాన్ని అభిషేకించి అడవి పూలతో పూజించేది. తన బలాన్ని, భక్తిని శివార్పితం చేసింది. కాని సేవలు వేరు, భావం ఒక్కటే అయినా అపార్థాలు చోటు చేసుకున్నాయి. ఏనుగు తొండంతో సాలెపురుగు జాలిని తొలగించింది. దాన్ని అపచారంగా భావించిన సాలెపురుగు ప్రతీకారం తీర్చుకుంది. కోపంతో ఏనుగు సాలెపురుగును చంపింది. ఆ దృశ్యం చూసిన నాగసర్పం ధర్మరక్షణ కోసం ఏనుగును కాటేసి చంపింది. చివరికి ముగ్గురూ శివుడి సేవలోనే ప్రాణాలు విడిచారు. ఉపవాసం, జాగరణ, అభిషేకం తెలియకుండానే సంపూర్ణమయ్యాయి. నిస్వార్థ భక్తికి పరమానందంతో పరమేశ్వరుడు ప్రత్యక్షమై లోకానికి బోధించాడు, రూపం కాదు, మనసే ముఖ్యం అని. ఏనుగు సర్పానికి మోక్షం ప్రసాదించి సాలెపురుగును మహాశివభక్తుడైన రాజుగా జన్మింపజేశాడు. ఆ రాజే ఈ క్షేత్రాన్ని గుర్తించి మహాశివాలయాన్ని నిర్మించాడు. దేవతలు అడిగారు, ప్రభు, ఇక్కడ మీరు ఏ రూపంలో ఉంటారు? శివుడన్నాడు, ఇక్కడ నేను వాయుస్వరూపంగా ఉంటాను. భక్తుల శ్వాసలోనే నేను నివసిస్తాను. అందుకే ఇక్కడ లింగం దగ్గర ఎల్లప్పుడూ గాలి కదులుతుంది, దీపం ఊగుతుంది, వస్త్రం కదులుతుంది.
ఇదే శివుని సజీవ సాన్నిధ్యం. కాళ, హస్తి, శ్రీ ఈ ముగ్గురు భక్తుల త్యాగమే ఈ క్షేత్రానికి శ్రీకాళహస్తి అనే నామాన్నిచ్చింది. అసలు రాహుకేతువులు ఎవరు? ఈ క్షేత్రానికి వారితో ఉన్న సంబంధం ఏమిటి? పురాణాల ప్రకారం క్షీరసాగర మథనం సమయంలో అమృతాన్ని స్వీకరించిన స్వర్భానువు అనే రాక్షసుడిని మహావిష్ణువు తన సుదర్శన చక్రంతో ఖండించాడు. అప్పుడు తలభాగం రాహువుగా, మొండెం భాగం కేతువుగా మారాయి. వారు ఛాయాగ్రహాలై సూర్యచంద్రులను సైతం మింగగలిగే శక్తిని పొందారు. అయితే ఈ గ్రహాల ప్రభావం వల్ల మానవ జీవితంలో ఎదురయ్యే కష్టాలను తొలగించమని వారు ఆ పరమశివుణ్ణి వేడుకున్నారు. అప్పుడు మహాశివుడు శ్రీకాళహస్తిలో వాయులింగంగా ఆవిర్భవించి ఏ భక్తుడైతే రాహుకేతువుల సమేతమైన నన్ను ఇక్కడ దర్శిస్తాడో వారికి గ్రహదోషాల నుండి విముక్తి కలుగుతుంది అని వరమిచ్చాడు. అందుకే ఇక్కడ శివలింగం పాదాల వద్ద రాహువు, శిఖరంపై కేతువు ఆకారాలు మనకు దర్శనమిస్తాయి. పాము శివలింగంపై లీనమైంది, రాహుకేతు రూపంలో మనకు కనిపిస్తుంది. ఏనుగు మోక్షం పొందింది, శివుని గణాల్లో చేరిపోయింది. సాలెపురుగు రాజుగా పుట్టి గుడి కట్టింది, కట్టడాల రూపంలో మనకు కనిపిస్తుంది. మహాశివరాత్రి పర్వదినాన శ్రీకాళహస్తీశ్వరుణ్ణి దర్శించుకోవడం పూర్వజన్మ సుకృతం. మీరు చూస్తున్న ఈ ఏనుగు, సాలెపురుగు, పాము ఆ సనాతన ధర్మ వైభవాన్ని ప్రతిబింబిస్తున్నాయి. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరిపై ఆ భోళాశంకరుని ఆశీస్సులు ఉండాలని కోరుకుందాం. శ్రీ, కాళ, హస్తి ఈ మూడు పేర్ల కలయికే ఒక మహామంత్రం. ఆ మంత్రాన్ని స్మరిస్తూ ఈ అద్భుత దృశ్యాలను తిలకిస్తూ ఆ వాయులింగేశ్వరుని కృపకు పాత్రులవుదాం.